Hi, hello everybody, this is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends, ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ఖచ్చితంగా ప్రెస్ చేయండి. రీజన్ బీయింగ్ మనకి every alternate day live class ఉంటుంది. ప్రజెంట్ ఏపీడిఎస్సికి సంబంధించి లైవ్ క్లాస్ నడుస్తూ ఉందండి ఎవ్రీ ఆల్టర్నేట్ డే. త్వరలో తెలంగాణ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి కూడా లైవ్ క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఇమ్మీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ రావాలి అంటే బెల్ ఐకాన్ని నొక్కండి. ఓకే, సో ఈరోజు మీ ముందుకు వచ్చిన ఉద్దేశం, తెలంగాణలో టెట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఏపీలో డిఎస్సి నోటిఫికేషన్ మరో ఐదు రోజుల్లో వస్తుంది అని ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తూ ఉందండి. అదే కాకుండా డిఎస్సి నోటిఫికేషన్ వస్తే ప్రక్రియ మొత్తం కూడా ఫార్టీ ఫైవ్ డేస్లోనే జరుగుతుంది అనే ఒక వార్త కూడా బయటికి వచ్చింది. సరే, సో అవన్నీ కూడా విధానపరమైన నిర్ణయాలు, అవి మన చేతిలో ఉండవు. మన చేతిలో ఉన్నది కేవలము ప్రిపరేషన్ మాత్రమే. మన ఆయుధము మన చేతిలోనే ఉంది, దానికి సాన పెట్టడమే కావాలి. ఆయుధం అయితే రెడీగా ఉందండి, అందరి చేతిలో ఉంది. దాన్ని ఎవరు ఎంత సాన పెట్టుకుంటారనేది వారి వారి మేధాశక్తి మీద ఆధారపడి ఉంది, వారి వారి నిబద్ధత మీద ఆధారపడి ఉంది, సో వారికి ఉన్న పట్టుదల మీద ఆధారపడి ఉంది. ఆయుధమైతే అందరి చేతిలో ఉందండి. ఓకే, సో ఇక మనం ఏపీ డిఎస్సి విషయానికి వస్తే టైం పీరియడ్, నోటిఫికేషన్ ఇవన్నీ కొద్దిసేపు పక్కన పెడితే, ఎస్పెషల్లీ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కి ఉన్న సిలబస్ మీకు తెలిసిందే, ఎక్కువ సిలబస్ ఉంది. అఫ్ కోర్స్ మన మిత్రులు చాలామంది కూడా చాలా రోజుల నుండి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. సార్ టెక్స్ట్ బుక్ దాటి వెళ్ళడు కాబట్టి టెక్స్ట్ బుక్లో ప్రతి క్వశ్చన్కి ఆల్మోస్ట్ ఆన్సర్ గుర్తుండిపోయే విధంగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు, ఇంక్లూడింగ్ ఎగ్జాంపుల్స్. ఓకే, కానీ ఏవైనా కాన్సెప్చువల్ క్వశ్చన్స్ ఉంటే గుర్తుంటాయి, కానీ న్యూమరికల్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అన్నిసార్లు గుర్తుండడం అసాధ్యం. ఇంటిగ్రేషన్ ఉందండి, ఇంటిగ్రేషన్ ఆన్సర్స్ గుర్తుపెట్టుకోవడం సాధ్యమేనా? డిఫరెన్షియేషన్ ఆన్సర్స్ గుర్తుపెట్టుకోవడం సాధ్యమేనా? ఏవైనా థియరీ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటే వాటిని ఎక్కువసార్లు చేయడం వల్ల గుర్తుండిపోయే అవకాశం ఉంది. సో అలాంటి క్వశ్చన్స్ కొన్ని డెఫినెట్గా ఎగ్జామ్లో కనిపిస్తూ ఉంటాయి. సో ఎక్కువ రోజుల నుండి ప్రిపేర్ అవుతూ ఎక్కువ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి అది బెనిఫిట్ అవుతూ ఉంది. అయితే చాలామంది నోటిఫికేషన్ మీద నమ్మకం లేక, చేస్తున్న జాబును వదిలిపెట్టలేక ప్రిపరేషన్ ఇంకా స్టార్ట్ చేయని వాళ్ళు కూడా ఉన్నారు. సో నోటిఫికేషన్ మీద ఒక క్లారిటీ వస్తే ప్రిపేర్ అవుదామని అనుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. లక్కీగా స్కూల్స్ సమ్మర్ హాలిడేస్ కూడా త్వరలో రాబోతూ ఉన్నాయి. వారు వారు పనిచేస్తున్న స్కూల్స్ నుండి కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇదొక అద్భుతమైన అవకాశం ప్రిపరేషన్కి. సో నోటిఫికేషన్ న్యూస్, స్కూల్స్కి హాలిడేస్ ఎట్ ఏ టైం రావడం అనేది గుడ్ ఆపర్చునిటీ. అయితే ఎక్కువ మంది అడుగుతున్న ఒకే ఒక ప్రశ్న, సార్ ఇంత తక్కువ టైంలో నేను ప్రిపేర్ అయితే, ఇప్పటిదాకా మీరే చెప్పారు నాలుగు నుండి ఐదు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్న మన మిత్రులు చాలామంది ఉన్నారు, వాళ్ళతో మేము పోటీ పడగలమా అనేది మిలియన్ డాలర్స్ క్వశ్చన్. సో వాళ్ళలో వాళ్ళే క్వశ్చన్ వేసుకుంటూ నేను ఈ షార్ట్ టైంలో నేను కవర్ చేయగలనా, ఇన్ కేస్ షార్ట్ టైం అనేది అండర్లైన్ చేయండి, ఇన్ కేస్ ఫార్టీ ఫైవ్ డేసే ఇస్తే నా పరిస్థితి ఏమిటి అని. సో మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారన్నది కాదండి పాయింట్ ఇక్కడ, మీరు ఎంత కాన్సెప్చువల్గా ప్రిపేర్ అవుతున్నారన్నదే పాయింట్. ఒకే ఒక్కసారి క్వశ్చన్ చేసినా కూడా డైరెక్ట్ మళ్ళీ ఎగ్జాములో చేసే లెవెల్లో ప్రిపేర్ కావాలి. ఎందుకంటే పదిసార్లు రివిజన్ చేసుకునే అవకాశం ఉండకపోవచ్చు ఎప్పుడు బిగినర్స్కి, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి. అయినా నో ప్రాబ్లం అండి, వాళ్ళ ప్రిపరేషన్ స్టైల్ డిఫరెంట్గా ఉండాలి. సో వాళ్ళు క్వశ్చన్ని చూస్తున్న విధానం, సబ్జెక్టును నేర్చుకుంటా నేర్చుకుంటున్న విధానంలో మార్పు కనిపించాలి. సబ్జెక్టుని క్షుణ్ణంగా పరిశీలించాలి, దాని వెనకాల ఏముందో గమనించాలి, దాని అప్లికేషన్ ఎలా ఉందో చూడాలి. అలా చూడాలి అంటే ఒక క్వశ్చన్ని నాలుగు డైమెన్షన్స్లో పరిశీలించాలి. పరిశీలించాలి అంటే ఒకే డేటాతో ఒకే క్వశ్చన్ని నాలుగు రకాలుగా ఎలా అడగవచ్చు, లేదా ఒకే క్వశ్చన్ని అదే డేటాతో నాలుగు రకాలుగా ఎలా చేయవచ్చు అన్నదే ఇంపార్టెంట్. సో ఆ లెవెల్లో మనం ప్రిపేర్ అయితే కంటిన్యూస్గా ఒక టాపిక్ ఫాలోడ్ బై ఎగ్జామ్ రాసుకుంటూ వెళ్తే డెఫినెట్గా విజేతలు కావచ్చండి. మీరు ఎంత టైంలో ప్రిపేర్ అయ్యారన్నది ఇంపార్టెంటే కాదండి. ఓకే, సో అది నేను మీకు ఇవ్వబోయే ఫస్ట్ క్లారిటీ. మీరు స్కూల్స్లో పనిచేస్తున్న టీచర్లు అయి ఉంటారు చాలామంది, మీరు గమనించే ఉంటారు. ఒక స్టూడెంట్కి టీచింగ్ చేయడానికి వెళ్ళడానికంటే ముందు ఒక టాపిక్ మీద మనం గ్రిప్ వచ్చేంత వరకు ప్రిపేర్ అవుతూ ఉంటాం. బ్లైండ్గా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయమండి.
ఏ స్టూడెంట్ ఎక్కడి నుండి ఏ డౌట్ అడుగుతాడో అని అన్ని అస్త్రాలు సిద్ధం చేసుకొని కదా మనం క్లాస్ రూమ్లోకి ఎంటర్ అవుతాం. ఇక్కడ కూడా ఆ విధమైన ప్రిపేర్ ప్రిపరేషన్ మీరు చేస్తే no need of any revision అండి. అసలు రివిజన్తో పనే లేదండి. ఎందుకండి రివిజన్? మీరు కాన్సెప్చువల్గా తరోగా లేకపోతే ఎక్కువసార్లు రివిజన్ కావాలి, లేదా టైం ఉంటే మీరు రకరకాలుగా రివైజ్ చేస్తూ రకరకాల క్వశ్చన్స్ చేసే ప్రయత్నం చేస్తారు. టైం లేనప్పుడు ఒకే ఒక్కసారి పర్ఫెక్ట్గా కరెక్ట్ బేస్తో, స్ట్రాంగ్ బేసిక్స్తో, అర్థవంతంగా విశ్లేషణాత్మకంగా మన ప్రిపరేషన్ ఉంటే ఆ కాన్సెప్ట్ మీద వంద క్వశ్చన్లు చేయలేకపోయినా వంద కాన్సెప్ట్లు తరోగా ఉంటే, వంద పాయింట్లు తరోగా ఉంటే క్వశ్చన్ ఎక్కడి నుండి అడిగినా మనం చేయగలుగుతాం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. గతంలో చాలామంది విద్యార్థుల వల్ల ఇది ప్రూవ్ అయింది. ఓకే, కాబట్టి మీరు ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారన్న విషయము మర్చిపోండి. ఇక నేను చెప్పాలనుకున్న పాయింట్, ఫస్ట్ ఈరోజే స్టార్ట్ చేస్తున్న వాళ్ళకి ఇచ్చిన clarity. Second point, Srinivasa academy యాప్లో మనం డిజైన్ చేసిన కోర్సుల్లో ఏముంది, మీ ప్రిపరేషన్కి కావలసిన విశ్లేషణాత్మక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మీరు ఎలాంటి అర్థవంతంగా నేర్చుకోవాలనుకుంటున్నారో అంత డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన కాన్సెప్ట్స్ ఉన్నాయి. సార్, ఒక వీడియో చూడాలి అంటే forty five minutes, sixty minutes, thirty minutes ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క వీడియో చూసుకుంటూ వెళ్తే ఇన్ కేస్ ఫార్టీ ఫైవ్ డేసే డ్యూరేషన్ ఇస్తే హాఫ్ ఆఫ్ the syllabus కూడా మేము ఫినిష్ చేయలేము అంటారు. కాబట్టి ఎవ్రీ కాన్సెప్ట్కి, ఎవ్రీ టాపిక్కి వీడియోస్తో పాటుగా పీడిఎఫ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. నా బోర్డు వర్క్ ఏదైతే ఉందో, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏవైతే పాయింట్స్ రాసుకున్నానో ఆ పాయింట్స్ అన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో ప్రతి కాన్సెప్ట్ కింద ఇవ్వడం జరిగిందండి. ప్రాబ్లమ్స్ కింద కూడా ఇవ్వడం జరిగిందండి. సో that మీరు పీడిఎఫ్లతో స్టార్ట్ చేస్తే ఏ పేజీలోనైతే డౌట్ వస్తుందో జస్ట్ ఆ పేజీకి రిలేటెడ్ వీడియోని మీరు చూసుకుంటూ వెళ్ళొచ్చు. చాలా టైం సేవ్ అవుతుందండి. కాబట్టి మీకు ఒక క్వశ్చన్ని నాలుగు రకాలుగా ఎలా చేయాలి, ఒక క్వశ్చన్ని నాలుగు రకాలుగా ఎలా అడగొచ్చు, టెక్స్ట్ బుక్లో ఉన్న క్వశ్చన్స్తో పాటుగా వాటి అప్లికేషన్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ మన Srinivasa Academy యాప్లో పొందుపరచడం జరిగిందండి. గూగుల్ ప్లే స్టోర్ నుండి యాప్ను డౌన్లోడ్ చేసుకొని అక్కడ మనకు అందుబాటులో ఉన్న కోర్సులని పరిశీలించవచ్చు. ఏ కోర్సు కావాలంటే ఆ కోర్సుని బై చేసుకోవచ్చు. టెస్ట్ సిరీస్ కూడా రన్ అవుతూ ఉందండి. ఆల్మోస్ట్ నిన్నటికి ఫిఫ్టీన్త్ టెస్ట్ కంప్లీట్ అయిందండి. ఇక ఈరోజు కొత్తగా లాంచ్ చేస్తున్న కోర్స్ ఏమిటో చూడండి. ఇంతకు ముందైతే A P D S C school assistant maths content test series four ninety nine, school assistant maths methodology test series four ninety nine, full course one triple nine including test series one triple nine, methodology full course one three double nine one year validity including test series. ఇప్పుడు మనకు షార్ట్ పీరియడ్లో ఫోర్ మంత్స్ వ్యాలిడిటీ కోసము ఇది టూ ఫోర్ డబల్ నైన్కే full course content methodology including test series. ఇవి సపరేట్ సపరేట్గా బై చేస్తే, ఓకే సారీ అండి, ఇక్కడ ఫోర్ మంత్స్ కాదండి, one year validity, one year వ్యాలిడిటీతో ఈ నాలుగు రకాల కోర్సులు జస్ట్ టూ ఫోర్ డబల్ నైన్కే ఈ రోజు నుండి Srinivasa Academy యాప్లో అందుబాటులో ఉన్నాయి. మీరు సపరేట్ సపరేట్గా బై చేస్తే, అఫ్ కోర్స్ ఇది బై చేస్తే ఇది ఫ్రీ, ఇది బై చేస్తే ఇది ఫ్రీ. ఓకే, సో వీటిని టూ ఫోర్ డబల్ నైన్కే మీరు బై చేయొచ్చండి అఫ్ కోర్స్. ఇక no test series, no test series, full course content methodology, ఇవి రెండు సపరేట్గా బై చేస్తే మనకి టూ థౌజండ్ అవుతుంది. ఇప్పుడు ఇది వన్ ఫోర్ డబల్ నైన్కే ఫోర్ మంత్స్ వ్యాలిడిటీతో ఇవ్వడం జరుగుతుందండి. ఎందుకంటే మనకి ఈ ఫోర్ మంత్స్ లోపల ఎగ్జామ్ కంప్లీట్ అవుతుంది అనేది మన idea. No test series for this. నాకు టెస్ట్ సిరీస్ అక్కర్లేదు, నేను డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేస్తున్నాను, ఇక నాకు అవసరం లేదండి, జస్ట్ కంటెంటే కావాలి అనుకుంటే వన్ ఫోర్ డబుల్ నైన్కే ఈ రెండు కలిపి తీసుకోవచ్చండి. Okay, next separate test series కావాలి అంటే కంటెంట్ అయితే ఫోర్ డబుల్ నైన్, మెథడాలజీ అయితే ఫోర్ డబుల్ నైన్ అండి. ఇవి విడివిడిగా ఉన్నాయి. ఈ రెండు కలిపి తీసుకుంటే ఈ రెండు టెస్ట్ సిరీస్లు కలిపి తీసుకుంటే మనకు సెవెన్ నైంటీ నైన్ రూపీస్కి వస్తున్నాయండి. ఇక్కడ ఆల్రెడీ ఫిఫ్టీన్ టెస్టులు కంప్లీట్ అయిపోయినాయి. మీరు ఈరోజు తీసుకున్నా కూడా ఫస్ట్ టెస్ట్ నుండి మళ్ళీ అటెంప్ట్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ త్రీ టెస్టులు కంప్లీట్ అయినాయండి. ఓకే, ఫస్ట్ టెస్ట్ నుండి మళ్ళీ మీరు అటెంప్ట్ చేసుకోవచ్చు, మళ్ళీ మీకు ర్యాంకు కూడా ఇవ్వబడుతుంది, మీ ర్యాంకు చూసుకోవచ్చు. ఇవి రెండు కలిపి సెవెన్ నైంటీ నైన్ రూపీస్కే ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఓకే, నెక్స్ట్ యాజ్ యూజువల్గా కంటెంట్ ఫుల్ కోర్స్, కంటెంట్ ఒక్కటే కావాలి, ఇంక్లూడింగ్ టెస్ట్ సిరీస్ కావాలి అంటే వన్ ట్రిపుల్ నైన్. ఇక మెథడాలజీ ఒక్కటే కావాలి, ఇంక్లూడింగ్ టెస్ట్ సిరీస్ కావాలి అంటే వన్ త్రీ డబుల్ నైన్. ఈ రెండింటిలో కూడా టెస్ట్ సిరీస్ ఉందండి. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇక ట్రిగనామెట్రీ ఒక్కటే ఇండివిజువల్గా కావాలి అంటే triple nine one year validity. ఆ తర్వాత కోఆర్డినేట్ జామెట్రీ ఒకటే కావాలి అంటే triple nine one year validity. Calculus ఒకటే కావాలి అంటే triple nine one year validity. Vector algebra ఒకటే కావాలి అంటే four double nine one year validity. Only inter syllabus మాత్రమే కావాలి అంటే triple nine one year validity అండి. ఇది కూడా చూడండి, ఈ ఇంటర్మీడియట్ సిలబస్ జేఈ మెయిన్స్ వాళ్ళకి, ఎంసెట్ వాళ్ళకి కూడా వెరీ మచ్ యూస్ఫుల్ అండి. ఎవరైతే కాలేజీల్లో పనిచేస్తున్నారో లెక్చరర్స్గా వాళ్ళకి కూడా వెరీ వెరీ యూస్ఫుల్ అండి. ఒక టాపిక్ని ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి, ఎలాంటి కాన్సెప్ట్స్ స్టూడెంట్స్కి టీచ్ చేయాలి, ఎలాంటి మోడల్స్, ఎలాంటి అప్లికేషన్స్ డిస్కస్ చేయాలి అని చాలా బాగా నేర్చుకునే అవకాశం ఉంటుందండి. లెక్చరర్స్కి కూడా చాలా చాలా యూస్ఫుల్ అండి ఇది. కాలేజీలో పనిచేస్తున్న లెక్చరర్స్కి లేదా కాలేజీ వైపు వెళ్దాము అనుకునే టీచర్స్కి కూడా వెరీ మచ్ యూస్ఫుల్. ఇది వన్ ఇయర్ వ్యాలిడిటీ ట్రిపుల్ నైన్తో అవైలబుల్ ఉందండి. ఓకే, సో ఇవి మనకు అందుబాటులో ఉన్న కోర్సెస్. గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అన్నది ఈ వీడియో కింద లింకులో ఇవ్వడం జరిగిందండి. ఒక్కటేనండి, మనం సక్సెస్ కావాలి అంటే ఒక క్లాసుని వినడము, దాంట్లో విన్న దాంట్లో ఉన్న విషయాన్ని గమనించడము, మన రేంజ్లో దాన్ని మాడిఫై చేసుకోవడము, మనకు నచ్చినట్టుగా దాన్ని అప్లై చేయడం. ఫస్ట్ నాకు రీసెంట్గా ఒక స్టూడెంట్ కాల్ చేశారు. సార్, నేను మీ వీడియోస్ వింటున్నాను, ఫస్ట్ కాన్సెప్ట్స్ మొత్తం వింటున్నాను సార్. ప్రాబ్లమ్స్ చేయడానికి వెళ్ళే ముందు ఒక ప్రాబ్లం మీరు స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తారు, దానిని మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే నేను పాజ్ బటన్ నొక్కుతున్నాను, నాకేం తెలుసు దీని గురించి, నేను ఎలా చేయగలను అని చేస్తున్నాను. నాకు ఒక ఆన్సర్ వస్తుంది, అది ఆప్షన్స్లో కనిపిస్తుంది. ఆ తర్వాత మీ వీడియో ప్లే చేస్తున్నాను, మీరు ఒక రకంగా చేస్తున్నారు, నేను వేరే మెథడ్లో చేసి ఉంటున్నాను, ఆన్సర్ కరెక్ట్గా వస్తుంది. ఎస్, కావాల్సింది అదేనండి, అదేనండి. నేను చేసినట్టుగా చేయకూడదండి, మీరు ఇంకొక మెథడ్లో ఆలోచించాలండి. ఇది ఎప్పుడు సాధ్యమంటే కాన్సెప్చువల్గా థరోగా ఉన్నప్పుడే. చూడండి, మీరు ఎన్నైనా చెప్పండి, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఎగ్జామినేషన్లో సక్సెస్ అవ్వాలి అంటే కాన్సెప్ట్ లేకుండా చెయ్యలేరు. సార్, షార్ట్ పీరియడ్లో షార్ట్ కట్సే కావాలి అంటే సక్సెస్ అవ్వడం కుదరదండి. షార్ట్ పీరియడ్లోనైనా సరే మీరు క్షుణ్ణంగా పరిశీలించాల్సిందే. అన్ని షార్ట్ కట్కు దొరికే క్వశ్చన్స్ ఉండవు. సో మన వీడియోస్లో కూడా షార్ట్ కట్ చేయగలిగిన క్వశ్చన్స్ ఒక రకంగా కాదు, చాలా రకాలుగా చేశాం. దాంట్లో కూడా కాన్సెప్ట్ ఇమిడి ఉంటుంది. రెండు స్టెప్పుల్లో ఆన్సర్ చేయడము, నాలుగు స్టెప్పుల్లో ఆన్సర్ చేయడము, రకరకాల క్వశ్చన్స్ ఉంటాయి. అన్ని మోడల్స్ డిస్కస్ చేయడం జరిగిందండి. మీరు కావాలంటే ఇంకా బై చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫ్రీ కంటెంట్ చూశాక డిసైడ్ చేసుకోండి. ఓకే, మరెందుకు ఆలస్యం, వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేయండి. మీకు కావలసిన కోర్సును పర్చేస్ చేయండి. విజేతలు కండి. I wish you all the very best. Thank you. Thank you అనడాలి.